హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ రోజు వీడియోలో చిన్న చిన్న సూక్ష్మ లోపాలున్న పట్టు sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా వీళ్ళు కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా డైలీ వాచ్ చేసేయచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు sarees వచ్చేసరికి మనకి అంతా కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్న sarees అండి. ఈ sarees వచ్చేసరికి మనకి ఎక్కడైనా మిస్ప్రింట్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది 100% షూర్ అయితే కాదు. 99% అయితే ఉండదండి. ఎక్కడైనా 1% ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 1000+ ఉండే sarees అండి. ఓన్లీ మనకి క్లియరెన్స్ సేల్లో ఓన్లీ ₹275 మాత్రమే అండి. ఎంత బాగున్నాయో చూడండి, ఓన్లీ 275. ఇదంతా కూడా మనకి కాయిల్ ప్రింట్ అయితే కాదండి. ఇదంతా కూడా చూడండి, నేను బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తున్నాను. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్తో అయితే వస్తుంది. గోల్డెన్ ఎల్లో కలర్ అండి. ఎంత బాగుందో చూడండి డిజైన్ వచ్చేసరికి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి శారీకి పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది. డ్యామేజ్ అయితే మీకు రావచ్చు, రాకపోవచ్చు, రాదు అనేసి అనుకోండి, ఎందుకంటే షూర్ అయితే కాదు. అండ్ ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్కి with maroon red colour combination అండి. ఇవన్నీ లాట్లో తీసుకోవడం వల్ల ఇంత బెస్ట్ ప్రైస్కి వస్తుంది. మేము చాలా లో ప్రైస్కి అయితే క్లియరెన్స్ సేల్కి అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ చూడండి, గ్రీన్ షేడ్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇదంతా కూడా వీవింగ్ అండి. నేను బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా కంప్లీట్ వీవింగ్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా చూడండి, శారీకి వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసరికి. ఆఫర్లో ఉంది, క్లియరెన్స్ సేల్లో చాలా బెస్ట్ ప్రైజెస్ అండి. 275కి ఇలాంటి కలెక్షన్ అయితే అసలు దొరకదు. ఇది చూడండి, మనకి గోల్డ్ కలర్, ఇదంతా కూడా మనకి గ్రీన్ కలర్ లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్. అండ్ పళ్ళు చూడండి, ప్రతి శారీ కూడా రిచ్ పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ఇట్లా గ్రాండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి కలెక్షన్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ చూడండి, మనకి ప్యూర్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. వైట్ విత్ గోల్డ్ కలర్ అండి. చాలా బాగుంది. పికాక్ డిజైన్ అయితే వస్తుంది. కింద చూడండి వీవింగ్ బార్డర్. ఈ sarees అయితే బయట చాలా ప్రైస్ ఉంటుంది. వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. ఓన్లీ ప్రైస్ చెప్పాను కదా అండి, ₹275 మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ చూడండి, వావ్, పింక్ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. నేను బ్యాక్ అయితే తిప్పి చూపిస్తున్నా. శారీ అంతా కూడా వీవింగ్ అండి. ఎంత బాగుందో శారీ చూడండి, డిజైన్ కానీ మొత్తం చాలా బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసరికి. నెక్స్ట్ చూడండి, yellow colour combination, yellow with bottle green colour combination అండి. ప్రతి శారీ కూడా వీవింగే, not a coil print, అంతా కూడా వీవింగే అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అండ్ మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది ప్రతి శారీ కూడా. ఇవన్నీ లాట్లో శారీస్ అండి. మీరు ఒక్కసారి జస్ట్ ఐరన్ చేయిస్తే చాలు. అన్ని ఫ్రెష్ శారీస్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, ఫ్రెష్ శారీసా కాదనే డౌట్ రావచ్చు, అందుకని చెప్తున్నాను. అన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి. డ్యామేజ్ అనేది ఎక్కడైనా బై ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. 100% అయితే ఉండదు. ఎక్కడ వీవింగ్ అది కూడా షూర్ కాదండి. చాలా లో price. Pink with green colour and rich పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. బ్రిక్ కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంది. కాపర్ కలర్ కాంబినేషన్ అండి. Copper with bottle green colour combination. Blouse చూడండి, మనకి bottle green colour blouse and పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇదే కలర్ కాంబినేషన్ తో మనకి కింద స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్ కాంబినేషన్ కి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ తో అయితే వస్తుంది మనకి. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఇదే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తాను, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదండి. కాకపోతే నేను ముందే చెప్తాను, డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు, లేతే లేదు అనేసి. అండ్ ఇది చూడండి, మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూకి కింద స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ వీవింగ్ బార్డర్తో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ మనకి చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది స్కై బ్లూతో. ప్రతి శారీ కూడా రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ ఇది చూడండి, గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లోకి మొత్తం కూడా లీఫ్ డిజైన్, ఇదంతా కూడా వీవింగ్ అండి, not coil print. And blouse చూడండి, బాటిల్ గ్రీన్ బ్లౌజ్. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది with royal blue colour border అండి. అండ్ చూడండి, బ్యాక్ అంతా కూడా వీవింగ్, ఇది ఏది కూడా ప్రింట్ కాదు. ఈ ప్యాచెస్ అన్ని కూడా మనకి వీవింగ్ తోనే అయితే వస్తాయండి. ప్రతిదీ కూడా వీవింగ్, ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఏ శారీ అయినా ఓన్లీ ₹275. అదే మోడల్లో ఇంకా నెక్స్ట్ కలర్ అండి. ఇది ఒక colour, mango yellow colour combination with bottle green colour combination blouse అండి. చాలా బాగుంది. ఇదిగోండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ చూడండి, గ్రీన్ కలర్ తో అయితే బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది ఈచ్ అండ్ ఎవ్రీ కూడా. ఇందాక చూసిన కలర్ లో ఇదొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, pink colour combination, pink with green తో అయితే వస్తుంది. అది కూడా మొత్తం కంప్లీట్ గా ప్రతి శారీ కూడా వీవింగ్ అండి, వీవింగ్ తోనే అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి. Pink with green colour combination. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ వైట్ కలర్ బ్లౌజ్ అండి. వైట్ విత్ ఎలిఫెంట్ డిజైన్ తో అయితే వస్తుంది వీవింగ్. ఇదిగోండి, ఇదంతా కూడా బ్యాక్ వీవింగ్, ఇదంతా కూడా ఎలిఫెంట్స్ కూడా వీవింగ్ అండి. ఏది కూడా ఆయిల్ ప్రింట్ కాదు, ప్రతి శారీ కూడా విత్ వీవింగ్ తోనే వస్తుంది. అండ్ వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ ఇది చూడండి, బేబీ పింక్ కలర్ కాంబినేషన్ కి royal blue colour skirt border అయితే వస్తుంది. చూడండి, కంప్లీట్ శారీ అంతా కూడా వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి. సెల్ఫ్ బూటీస్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీ కంప్లీట్ గా వీవింగే ఉంటుందండి. ప్రతి శారీ కూడా అన్ని కూడా వీవింగ్స్ తోనే వస్తుంది, ఏది కూడా ప్రింట్ అయితే కాదు. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, sorry red colour combination with royal blue అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, అన్ని కూడా బార్డర్ కలర్ బ్లౌజెస్ అయితే వచ్చాయి, రిచ్ పళ్ళుస్ అయితే వచ్చాయి. అండ్ ఇందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, sky blue with navy blue colour combination, sorry sky blue with royal blue colour combination. And ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్ వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం కూడా బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ తోనే అయితే వస్తుందండి. And number of colour combinations వచ్చాయి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అంటే ఇదంతా ఫ్లవర్ కూడా మొత్తం వీవింగ్, ఇదంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది. స్కర్ట్ బోర్డర్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి బ్లౌజ్ తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. Green with maroon red colour combination తో అయితే వస్తుంది. అండ్ దీనికి చూడండి ప్రతిదీ కూడా వీవింగ్ తో అయితే వస్తుంది. Green with maroon red. And పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూడండి, green with maroon red colour combination, complete గా శారీ అంతా కూడా ప్రతి శారీ వీవింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇవి లాట్ లో శారీస్ కాబట్టి ఫోల్డింగ్స్ ఉన్నాయండి. అన్ని కూడా ఫ్రెష్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ తో సహా ఉంటాయి. చాలా బాగుంటాయండి. Only 275 rupees offer price. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూడండి ఎంత బాగుంది, గోల్డెన్ ఎల్లో కలర్ కి లీవ్స్ వచ్చిందండి, లీఫ్ డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి bottle green colour blouse. And పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి పింక్ కలర్ ఫ్లాట్స్ అండి, విత్ సీ గ్రీన్ కలర్ తో అయితే వస్తుంది. కంప్లీట్ వీవింగ్ తో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మంచి లుక్ అయితే వస్తుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 275 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, నేవీ బ్లూ కలర్ బార్డర్ తో అయితే వస్తుంది. మొత్తం కూడా వీవింగ్ అండి. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి నేవీ బ్లూ బ్లౌజ్, పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చాలా బాగుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మీరు కట్టుకుంటే ఈజీగా 100% 1000+ ఉంటాయండి. అండ్ ఇది చూడండి, చాలా light colour combination and border వచ్చేసరికి రాయల్ బ్లూ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి నేవీ బ్లూ కాంట్రాస్ట్ కలర్ అండి, లైట్ లావెండర్కి చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. 1000+ sarees అండి ఇవి బయట సేల్ చేసేవి. లాట్లో కాబట్టి ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, ఓన్లీ 275 రూపీస్. ఇది చూడండి, Lux green with lavender colour combination and పళ్ళు కూడా అండ్ బార్డర్ కూడా చూసుకోండి ఎంత బాగుందో. రిచ్ బార్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. వీవింగ్ బార్డర్స్ అండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. Colour combination copper with navy blue colour combination అండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అన్ని sarees కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి బుటీ బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. Saree price only 275 rupees. And ఇది చూడండి, ఎంబోజ్ అవుతూ ఉంది, చాలా బాగుంది. Navy blue colour combination with red colour blouse అండి. బ్లౌజ్ చూడండి, రెడ్ కలర్ బెనారసీ బ్లౌజ్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 275 రూపీస్ అండి. అండ్ ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి నేవీ బ్లూ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. మనకి బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఆ బ్లౌజ్ ప్రైజే ఉంటుందండి 200+ రూపీస్. అలాంటిది మనకి శారీ 275 మాత్రమే. అండ్ ఇది చూడండి, మనకి violet colour combination, violet with sky blue colour border అయితే వస్తుంది. ఆల్ ఓవర్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ చూడండి, స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, dark peach colour combination and border వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ వస్తుంది గ్రీన్ కలర్ తో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. డ్యామేజ్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 275 రూపీస్ మాత్రమే అండి. చూడండి, కాపర్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి లీవ్స్ కూడా మీకు వీవింగ్ తోనే వస్తాయండి. కంప్లీట్ శారీ అంతా కూడా వీవింగ్ తోనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి. 275 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, multi colour copper colour combination with sky blue colour అండి. ఓన్లీ ఫోల్డింగ్స్ ఎందుకు ఉన్నాయంటే లాట్ sarees కాబట్టి ఉన్నాయండి. నేను లాట్స్లో తీసుకొస్తాను, అందుకని మీకు ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. దయచేసి ఇవి ఏంటి పాత sarees అట్లా మాత్రం అనుకోకండి, ఫ్రెష్ sarees. మీకు పాత sarees అయితే ఎక్కడ కూడా ఇదిగోండి బ్లౌజెస్ ఇట్లా రన్నింగ్ అయితే రాదు. ఇదిగోండి బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. మీకు స్టిచ్ అయ్యి సపరేట్గా పేస్ట్ అయ్యి కాదండి, శారీతో కలిపి బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయి క్వాలిటీ వచ్చేసరికి. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి 275 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇది చూడండి, గ్రీన్ కలర్ శారీ, గ్రీన్కి ఇది వచ్చేసరికి మనకి బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్గా కూడా శారీ అంతా కూడా వీవింగ్ తోనే వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్తో అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, half white colour combination with royal blue colour combination అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ చూడండి, రాయల్ బ్లూ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది, చాలా బాగుంటుంది.
అండ్ ఎన్నో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, బల్క్లో కూడా ఇస్తానండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో, సాఫ్టీగా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా వైలెట్ కలర్తో అయితే వస్తుంది, కంప్లీట్ వీవింగ్తో అయితే వస్తుంది. పళ్ళు అయితే బార్డర్, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ అండి. ప్రతి శారీ కూడా మనకి బార్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ అదే కలర్తో అయితే వస్తుంది. చూడండి, lavender colour with flower design అండి. ఈ ఫ్లవర్స్ కూడా కంప్లీట్ వీవింగ్ తోనే వస్తాయండి. అండ్ బ్లౌజ్ చూసుకోండి, స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి. ఓన్లీ 275. మీరు కట్టుకుంటే ఎవరైనా 1000 ప్లస్ అని చెప్పేసి అడుగుతారు, అంత బాగుంటాయి. అండ్ ఇది చూడండి, light green colour combination with violet colour border తో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ తో అయితే వస్తుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, రెండు కూడా ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, half white colour combination with royal blue colour తో బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రాయల్ బ్లూతో అయితే ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. Pink with bottle green colour combination తో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, స్కై బ్లూ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా ఇట్లా లీఫ్ డిజైన్ అంతా కూడా వీవింగ్, లీవ్స్ అన్ని కూడా వీవింగ్ తోనే అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు బోర్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి green with red colour combination tissue స్టైల్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అండ్ దీనికి చూడండి మనకి ఎంత బాగుందో, బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇదే రెడ్ కలర్ తో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ రెడ్ తో అయితే ఫిక్స్ అయి ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ మనకి చూడండి బ్లౌజ్ వచ్చేసరికి ఎంత బాగుందో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ తో అయితే వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసరికి మెరూన్ రెడ్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా. అండ్ ఇది చూడండి, వైన్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి కూడా చూడండి చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. ఇట్లా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది పళ్ళుకి ప్రతి దానికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. And number of colours, number of designs ఉన్నాయండి. ఇప్పుడు అదే డిజైన్లో ఇది మనకి హాఫ్ వైట్కి మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ ఒక ఐరన్ అండి, 30 రూపీస్ చేస్తే చాలు మీకు 1200 1300 రూపీస్ సారీ వాల్యూ అండి ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. వీవింగ్ అంతా ఇదంతా కూడా ఎంబోజ్ అవుతుంది.
డిజైన్ అంతా కూడా ఎంబోజ్ అవుతుంది. అండ్ దీన్ని చూడండి, ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ పళ్ళుతో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అన్ని రిచ్ పళ్ళుస్ అయితే వచ్చాయండి. అండ్ ఇది చూడండి, మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Sky blue with violet colour combination అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి లావెండర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎంత బాగున్నాయో అండి డిజైన్స్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 275 రూపీస్ మాత్రమే అండి. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి సింగిల్ శారీ 70 రూపీస్, 2 sarees 100 rupees, 3 sarees వచ్చేసరికి 120 రూపీస్ అండి. డిపెండ్స్ అపాన్ వెయిట్ అండి. అండ్ ఇది చూడండి, చాలా బాగుంది. ఎంత బాగుందో డిజైన్ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులోనే లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ కి అండ్ పర్పుల్ కలర్ తో అయితే బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. అన్ని కూడా different different designs and different different models అయితే ఉంటాయి. అండ్ ఈ sarees చూడండి, ఇవి వచ్చేసరికి ప్యూర్ కడీ జార్జెట్ అండి. నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ అండి. డ్యామేజెస్ అయితే ఉంటాయి, కానీ పెద్ద డ్యామేజెస్ అయితే కాదండి. చాలా మైల్డ్ డ్యామేజెస్ అన్నమాట. అవి మీరు జస్ట్ 20 are 30 rupees పెట్టి చేయించుకుంటే చాలు. కానీ ఇవి వచ్చేసరికి ప్యూర్ కడీ జార్జెట్. ఒక్కసారి పర్చేస్ చేస్తే చాలు, ఈ sarees మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అంత బెస్ట్ క్వాలిటీ అండి. అండ్ ఇది కూడా చూడండి, ఈ బోర్డర్ కూడా మొత్తం మనకి వీవింగ్ అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ తో వస్తుంది. ఎంత బాగుందో చూడండి. శారీ వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ ప్రైస్ మాత్రమే అండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వస్తుందండి. పైన లక్స్ గ్రీన్ కి కింద పింక్ కలర్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ లైన్ తో అయితే వస్తుంది. ఇదంతా గ్లిట్టర్ లైన్ అండి. చాలా బాగుంటుంది. డ్యామేజ్ అంటే నేను చెప్పాను కదండి, ఎక్కడైనా ఒక చిన్నది రావచ్చు. ప్యూర్ కడీ జార్జెట్ అండి. లైక్ డ్యామేజెస్ అంటే ఇవ్వండి, పెద్ద పెద్ద హోల్స్ అట్లా ఏం కాదు. ఈ శారీ ఉంది కదా, ఇక్కడ జస్ట్ ఇది మిస్ అయింది అంతే. మీరు ఓన్లీ ఇలా స్టిచ్ చేయించుకుంటే చాలు. 20 are 30 rupees work అండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. మొత్తం సీక్వెన్స్ గ్లిట్టర్ లైన్ తో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇది మిస్ అయితే మళ్ళీ అయితే రాదు. అండ్ ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ వైట్ తో అయితే వస్తుంది. మనకి మొత్తం సెల్ఫ్ వీవింగ్ తో అయితే ఉంటుందండి. కంప్లీట్ గా మొత్తం కూడా డిజైన్ ఇలా వస్తుంది. White with white self weaving అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్ తో వైట్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, పింక్ విత్ వైలెట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా బార్డర్ వీవింగ్ తో అయితే వస్తుంది. వీవింగ్ బార్డర్ అండి. ఎంత బాగుందో శారీ వచ్చేసరికి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. డ్యామేజెస్ అయితే ఇందాక చూపించాను కదా, ఓన్లీ అట్లాంటిదే. అది కూడా అన్ని శారీస్కి రాదు, ఏదైనా ఒక శారీకి రావచ్చు, రాకపోవచ్చు, అదైతే మేక్ షూర్ కాదు. అండ్ ఇది చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసరికి. ప్యూర్ కడీ జార్జెట్ అండి. ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరు. ఓన్లీ 300 రూపీస్ వాల్యూ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మనకి ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి. ఇది అసలు డ్యామేజెస్ లేవు, ఏదో ఒక శారీకి ఎక్కడో వచ్చింది అంతే, వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ ఇది వచ్చేసరికి చూడండి, మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా వీవింగ్ అండి. బోర్డర్స్ అన్ని కూడా వీవింగ్ తోనే వస్తాయి. చాలా బాగుంది. ఇది కొంచెం చెప్పాను కదా, డ్యామేజెస్ అంటే ఇవేనండి. ఇదిగోండి, జస్ట్ మనకి కింద ఇట్లా పోయింది. మీరు ఫాల్ వేయించుకునేటప్పుడు జస్ట్ ఇది రఫ్ చేయించుకుంటే చాలు, అంతే. అవి పెద్ద డ్యామేజెస్ కాదు. ఓన్లీ ప్రైస్ 300 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. దీనికి వచ్చేసరికి గ్లిట్టర్ లైన్ వచ్చింది. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ ఇది చెప్పాను కదా, డ్యామేజెస్ అంటే only like this. This is only damage అండి. This is not a big damages. చాలా బాగుంది. ఓన్లీ 300 రూపీస్ ప్రైస్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. చాలా బాగుంది. గ్లిటర్ లైన్స్ అండి. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది. అండ్ ఇది చూడండి. అండ్ ఈ శారీకి చూడండి, జస్ట్ మనకి పళ్ళు పాటలో ఇక్కడ వచ్చింది డ్యామేజ్. అంత మైల్డ్ అనమాట అండి. పెద్ద డ్యామేజెస్ అయితే ఉండదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. చాలా బాగుంది. బార్డర్ కూడా నేను చూపిస్తాను. బార్డర్ అంతా కూడా వీవింగ్ తోనే ఉంటుంది. మొత్తం కంప్లీట్ శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీస్ అయితే 300కి అయితే ఎవరు ఇవ్వరండి. ఛాన్స్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది చూడండి, పళ్ళు ఎంత బాగుందో. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్తో అయితే వస్తుంది. కొన్ని పీసెస్ అయితే ఒక 10 ఉన్నాయి, కొన్ని పీసెస్ 5 ఉన్నాయి, కొన్ని పీసెస్ 4 అట్లా. స్టాక్ వచ్చేసరికి మనకి లిమిటెడ్ స్టాకే ఉందండి. ఇప్పుడు ఇది ఉంది, ఇదే పీస్ ఒక 5 అట్లా ఉన్నాయి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఇది చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. Not a foil print అండి, it's only weaving border. And చూడండి, శారీ అంతా కూడా బాందిని డిజైన్ తో అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, కొంచెం క్లాసీగా లైక్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడండి, pink with violet colour combination అండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి పింక్ కి వైలెట్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా వీవింగ్ అండి. కంప్లీట్ బార్డర్ అంతా కూడా వీవింగ్ తోనే వస్తుంది. And blouse is like this. Blouse వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్. ఇదిగోండి బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుంది. మొత్తం కూడా గ్లిట్టర్ లైన్స్తో అయితే వస్తుంది. అంతా కూడా వీవింగ్ బార్డర్తో అయితే వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఫ్లోరల్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి, మొత్తం గ్లిట్టర్ లైన్స్తో. అండ్ మనకి కింద వచ్చేసరికి బార్డర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 300 రూపీస్ ప్రైస్ అండి. ఎంత అంటే అంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అన్ని lavender colour with yellow colour combination అనమాట. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అండి. బయట 1500 ప్రైస్ అయితే ఈజీగా ఉంటుంది. But only offer price 300 rupees అండి. డ్యామేజెస్ కూడా పెద్ద డ్యామేజెస్ కాదు, నేను ఇందాక చూపించాను కదా, ఓన్లీ అలాగే ఉంటాయి. అండ్ దీన్ని చూడండి, గ్రీన్ కలర్ శారీ, బాందిని శారీ. దీనికి వచ్చేసరికి మనకి రేడియం కలర్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్స్ కూడా అన్ని వీవింగ్ బార్డర్స్తో అయితే ఉంటాయండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అన్ని కూడా different different colour combinations and different designs అండి. అండ్ ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి చూడండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి మనకి ఫ్లాట్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి దీనికి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి చూడండి, వైన్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ రెడ్ సారీ. ఈ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా ఫ్లోరల్ అండి. శారీ అంతా కూడా ఇదే డిజైన్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ మొత్తం. టూ సైడ్స్ వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ అండి. అండ్ ఇది చూడండి, ఎల్లో కలర్ కి మనకి కింద వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ శారీ ఎంత బాగుందో చూడండి. దీనికి అంతా కూడా బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఓన్లీ ప్రైస్ is 300 rupees మాత్రమే అండి. చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. ఫ్లోరల్ విత్ వీవింగ్ బార్డర్ తో అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, చాలా అంటే చాలా colour combination, fine quality pure georgette అయితే వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, విత్ ఫ్లోరల్ బ్లౌజ్ తో అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ తో అయితే వస్తుంది. చాలా బాగుంది, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అంతా కూడా ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఈ శారీ కూడా కొంచెం డ్యామేజ్ ఉందండి, అది కూడా మనకి బోర్డర్లో వెళ్ళిపోతుంది. జస్ట్ అండి ఈ ప్లేస్లో మాత్రమే ఉందండి. ఇది ఇప్పటిదాకా వచ్చిన శారీలో పెద్ద డ్యామేజ్ అంటే ఇదే, ఇంతకు మించి ఏది డ్యామేజ్ లేదు, అంతా కూడా వీవింగే. అది కూడా జస్ట్ మీరు ఒక స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఓన్లీ అది 1500 రూపీస్ sarees, ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి.
ఎంత బాగుందో చూడండి. బ్రౌన్ విత్ సీక్వెన్స్ లైన్ తో అయితే వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజైన్ లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి గోల్డ్ కలర్ జరీ అయితే, గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్లిటర్ లైన్స్ అయితే వస్తుంది. చాలా బాగుందండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. ఓన్లీ ప్రైస్ ఆఫ్ 300 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. Blue colour sari with pink colour border తో అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. అంతా కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కి వైలెట్ కలర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా స్కై బ్లూ విత్ వైలెట్ తో అయితే ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ చూడండి, మళ్ళీ ఒకసారి శారీ చూపిస్తాను. శారీ అంతా కూడా మనకి ఇట్లా స్కై బ్లూతో అండ్ వైలెట్ తో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుటీస్ తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. అండ్ నెక్స్ట్ చూడండి, అన్ని కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా నేవీ బ్లూ విత్ రెడ్ కలర్తో అయితే వస్తుందండి. చాలా బాగుంది కలర్ కానీ ఫినిషింగ్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఓన్లీ ప్రైస్ ఆఫ్ 300 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, wow super violet colour combination, lavender colour combination అండి. దీనికి వచ్చేసరికి ఎల్లో కలర్ బార్డర్తో అయితే వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. ఎల్లో కలర్ మనకి వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీనికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనికి చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కి కింద వచ్చేసరికి వైన్ కలర్ తో అయితే ఉంటుంది. Excellent colour combinations and designs అండి. ఓన్లీ ప్రైస్ ఆఫ్ 300 రూపీస్ అండి. అండ్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. చూడండి, మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ప్యూర్ క్రేప్ స్టైల్లో వస్తుంది డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంది. నేను క్లియర్గా చూపిస్తాను మీకు. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి డార్క్ షేడ్ వస్తుంది. శారీ వచ్చేసరికి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో అయితే వస్తుంది. ఓన్లీ ప్రైస్ ఇది కూడా అంతే అండి, 300 రూపీస్ మాత్రమే. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అయితే లేదండి. ఎంత బాగుందో, చాలా బాగుంది ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కొక్కటి 5-6 పీసెస్, కొన్ని అయితే 10 పీసెస్ అట్లా ఉన్నాయి. అండ్ ఇది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ మొత్తం కూడా డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉందండి. ఇదంతా కూడా వీవింగ్ తోనే అయితే వస్తుందండి. కంప్లీట్ వీవింగ్ తోనే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, ఇట్లా బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ గ్రీన్ మొత్తం కూడా ఇట్లా బర్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. కింద మొత్తం కూడా చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్ అయితే వస్తుందండి. బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ అయితే ఉందండి. చాలా బాగుంది ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి చూడండి, నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. Navy blue with pink colour combination అయితే ఉందండి. కంప్లీట్ శారీ అంతా కూడా బాందిని డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి వీవింగ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఎల్లో విత్ రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. చాలా బాగుంది. స్కై బ్లూ కలర్ బార్డర్తో అయితే వస్తుంది అనమాట. అంతా కూడా ఇట్లా డిఫరెంట్ డిజైన్తో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మనకి బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ లాస్ట్ వన్, అండ్ ఇది వచ్చేసరికి మనకి చూడండి, పింక్ కలర్ బాందిని అండి. మొత్తం కూడా ఇట్లా వస్తుంది. Pink with parrot green colour combination. మనకి బార్డర్ వచ్చేసరికి కూడా కంప్లీట్గా మనకి బార్డర్ కూడా వీవింగ్ తోనే వస్తుందండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఇట్లా లావెండర్ షేడ్ అయితే వస్తుంది. బార్డర్స్ వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. Thank you.